మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఇప్పుడు ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ లో మీరు చెప్పినట్టు తాగడం వల్ల వస్తుంది.
వస్తుంది.
నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ అంత ఏం తినేస్తున్నావు సార్? అంటే అంత మనం అంత చేటు చేయడానికి?
తినేటే కాకుండా దీనిలో టూ కాంపోనెంట్స్ ఉన్నాయి. ఒకటి జెనెటిక్ కాంపోనెంట్.
ఆహా.
There gene ఒకటి పిఎన్ పిఎల్ఏ త్రీ అనే జీన్ ఉంది. ఈ జీన్ లో మ్యూటేషన్ వస్తే లివర్ లో బయట ఫ్యాట్ అంతా కూడా వచ్చి లివర్ లోకి వచ్చేస్తుంది ఈ జీన్ మ్యూటేషన్ వల్ల.
ఉమ్. ఉహుహు.
ఇది ఇండియన్స్ లో ఎక్కువ మ్యూటేషన్. మేము దీని గురించి చాలా రీసెర్చ్ చేసాము. వి ఫౌండ్ that ఈ జీన్ మ్యూటేషన్ ఇండియన్స్ లో ఎక్కువ.
ఉమ్.
దానికే మనకి ఎక్కువ ఫ్యాట్ ఉండాల్సిన అవసరం లేదు. తక్కువ ఫ్యాట్ ఉన్నా కూడా లీన్ ఫ్యాటీ లివర్ అంటారు. అంటే సన్నగా ఉంటారు కొంతమంది. ఈ సన్నగా ఉన్న వాళ్ళకి కూడా లోపల ఫ్యాట్ ఉంటుంది లివర్ ఎక్కువ, more than five percent.
ఓ, అది ఇంకా danger.
అది డేంజరస్ కదా మనకి, మనం ఉంటే ఒబేసిటీ వల్ల. సో ఒకటి జీన్, సెకండ్ డయట్. డెఫినెట్ గా డయట్ డయట్ వల్ల మనకి మన మోడర్న్ లైఫ్ స్టైల్స్ లో ఈ డయట్ వల్ల కూడా ఫ్యాట్ అక్యుములేట్ అవుతుంది లివర్ లో. నార్మల్ గా ఏమవుతుందంటే మనం ఆహారం తిన్నాం అనుకోండి, షుగర్ ఎక్కువ అవుతుంది బ్లడ్ లో. ఈ షుగర్ అనేది ఇన్సులిన్ కూడా సెక్రేట్ అవుతుంది. That insulin pushes the sugar into muscles.
ఆ.
Insulin produce pushes the sugar into glycogen in the liver.
Um.
But insulin resistance వస్తే, ఈ ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ వస్తే all the glucose is pushed into fat in the body, pushed into fat in the liver. అప్పుడు fatty. So fatty liver, insulin resistance అనేవి they are together టుగెదర్ అనమాట.
పక్క పక్కన టుగెదర్.
ఇవి ఎవరికి ఫ్యాటీ లివర్ ఎక్కువ ఉంటే వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుంది. We identified that. దానికి చిన్న టెస్ట్ ఒకటి ఉంది, హోమా ఐఆర్ అని. మేము హోమా ఐఆర్ తోటి ఎంత ఇన్సులిన్ రెసిస్టెన్స్ కనుక్కుంటాం. అంటే ఇవి ఎందుకని చెప్తున్నా important, all our treatment is to decrease insulin resistance.
అదే అంతే కదా.
Future లో డ్రగ్స్ అన్ని కూడా చాలా కనిపెడుతున్నారు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గిస్తే ఫ్యాటీ లివర్, బాడీ ఫ్యాట్ తగ్గించవచ్చు.
రైట్ సార్. అంటే మామూలుగా ఏదో హెచ్బిఏవన్సీ చేసేసాము అంటే వాటితో ఈ రిజల్ట్స్ బయటపడవు.
వాటితో తెలియదు. వా- అది సెకండ్. ఎప్పుడు హెచ్బిఎన్సీ అబ్నార్మాలిటీస్ అవన్నీ కూడా ఫ్యాటీ లివర్ వచ్చిన తర్వాత వస్తాయి.
అవునవును.
బట్ ఎందుకు వచ్చిందని కనుక్కోవడానికి మన ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎంత ఉంది బాడీలో చూడాలా. అది ఇప్పుడు మెజర్ చేయొచ్చు. హోమా ఐఆర్ అని టెస్ట్ ఉంది, దాంతో ఇన్సులిన్ రెసిస్టెన్స్ మెజర్ చేస్తాము. అది ఎక్కువైతే మనకు తెలుసు ఈ బాడీలో ఫ్యాట్ వస్తుంది, లివర్ ప్రాబ్లమే కాకుండా హార్ట్ ప్రాబ్లము అన్ని కూడా రావచ్చు.
ఈ ఫ్యాటీ లివర్ తో బాధపడుతున్న వాళ్ళు సార్, అంటే స్టేజ్ వన్ లో అయితే ఎవరు వచ్చారు కదా వాలంటరీగా, ఏదో చేటు చేస్తేనే వస్తారు.
అవును అవును
లేదు బై అదర్ ఫైండింగ్స్ తో పాటు ఇది కూడా బయటపడితే they may take treatment.
బయటపడుతుంది. అవును.
But what are the symptoms they have other than that? Do they have any?
fatty Normal గా ఎర్లీ స్టేజెస్ లో ఏం, this is the most dangerous thing fatty, ఇది సైలెంట్ కిల్లర్ అంటే అంటే ఏం సిమ్టమ్స్ ఉండవు. పీపుల్ are normal, బాగానే ఉంటారు, ఏం సిమ్టమ్స్ ఉండవు. కొంచెం అడ్వాన్స్ అయిన తర్వాత కొంచెము ఫెటిగబిలిటీ, అంటే తొందరగా అలసట వస్తుంది అనమాట. కొంచెంసేపు పని చేస్తే కూడా వీక్నెస్ లాగా వస్తుంది, కొద్దిగా ఇరిటబిలిటీ ఉంటుంది అన్నమాట, తొందరగా ఇరిటబిలిటీ వస్తుంది, ఇవన్నీ వస్తాయి. ఆ నెక్స్ట్ స్టేజ్ తర్వాత కొంచెం లివర్ ఫంక్షన్స్ అబ్నార్మాలిటీ, అంటే లివర్ టెస్ట్ చేస్తే అబ్నార్మాలిటీ, యూరిన్ కొంచెం ఎల్లో కలర్ వస్తుంది అప్పుడప్పుడు, ఎక్కువ స్ట్రెయిన్ చేస్తే ఎల్లో కలర్ వస్తుంది.
నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళగానే అప్పుడు జాండీస్ అవన్నీ అవన్నీ చాలా లేట్ స్టేజెస్ అన్నమాట.
మ్మ్.
జాండీస్, సిరోసిస్ అన్ని రావటం. So first early seventy five percent దాకా ఏముండదు సిమ్టమ్స్ ఎక్కువ. It's only దానికే ఇన్ని రోజులు మిస్ అయ్యేవాళ్ళం ఫ్యాటీ లివర్ దీనికి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఇప్పుడు మా కార్డియాలజిస్ట్ కూడా ఫ్యాటీ లివర్ చూసారంటే భయపడతారు, ఫ్యాటీ లివర్ ఉంది హార్ట్ ప్రాబ్లం ఎక్కువ కావచ్చు అని.
తప్పకుండా అది కన్వర్ట్ అవుతుంది అని.
అలా ఉంటుంది కనెక్షన్.
సార్, ఇంతమంది ఫిల్మ్ యాక్టర్స్ గురించి విన్నాం మనం, ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు, శ్రీహరి గారు, సో మెనీ ఆఫ్ దెమ్, వాళ్ళందరికీ లివర్ ప్రాబ్లం ఎందుకు వచ్చింది సార్?
అవును. అంటే ఫిలిం ఇండస్ట్రీలో ఒకటి అఫ్ కోర్స్ వాళ్ళు చాలా బిజీ లైఫ్ స్టైల్లో ఫుడ్ నెగ్లిజెన్స్, చాలా అబ్నార్మల్ ఫ్యాటీ ఫుడ్ తింటాము, అదే కొంతవరకు ఆల్కహాల్ కూడా ఉండొచ్చు, ప్లస్ స్లీప్ సరిగా ఉండదు. ఇంకో ఇంకోటి ఇంపార్టెంట్ అంటే స్లీప్ కి ఫ్యాటీ లివర్ కూడా సంబంధం ఉంది. స్లీప్ ప్యాటర్న్ సరిగా లేదు, లేకపోతే ఎక్కువ స్నోర్ చేస్తున్నాం అనుకోండి, స్నోరింగ్ ఎక్కువ ఉంటే ఫ్యాటీ లివర్ ఛాన్స్ ఎక్కువ, స్లీప్ యాప్నియా ఉన్న వాళ్ళకి ఫ్యాటీ లివర్ ఛాన్స్ ఎక్కువ. సో సినిమా లైఫ్ స్టైల్లో ఈ లైఫ్ స్టైల్ చేంజెస్ చాలా ఉంటాయి, వాళ్ళకి ఎక్సర్సైజ్ ఉండదు.
అవును
కొంతమంది అఫ్ కోర్స్ ఇప్పుడు ఈ మధ్యన heroes are very particular exercise చేస్తున్నారు, కానీ ఇంతకుముందు ఓల్డెన్ డేస్ లో ఎంత పెద్ద హీరోస్ చేసేవాళ్ళు కాదు.
అవును సార్.
So lack of exercise, abnormal diet, abnormal sleep pattern, stresses ఇవన్నీ కూడా కాంట్రిబ్యూట్ చేస్తారు ఫ్యాటీ లివర్.
అండ్ బహుశా ఈ ఫ్యాటీ లివర్ని అప్పుడు అంత పట్టించుకోలేదు, ఒక పదేళ్ల క్రితం వరకు అంత అవేర్నెస్ లేదు కదా సార్.
ఇంపార్టెన్స్ తెలియదు మనకి. ఫ్యాటీ లివర్ ఇంపార్టెన్స్ కూడా గత ఐదు సంవత్సరాలుగా ఎక్కువ తెలిసింది. ఇప్పుడు కోవిడ్ అయిన తర్వాత బయటపడింది ఇవన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఎక్కువ రావచ్చు అని. Basically it's a lifestyle disease అన్నమాట.
సో దీనికి ఒకవేళ ఫ్యాటీ లివర్ డయాగ్నోస్ అవుతే what is the first step, అసలు ఎలా?
సో మేము ఏం చేస్తాం, ఫస్ట్ ఫ్యాటీ లివర్ డయాగ్నోస్ కాగానే నెక్స్ట్ ఫైబ్రో స్కాన్ చేస్తాం. ఈ ఫైబ్రో స్కాన్ లో ఫ్యాట్ ఎంత ఉంది, ఫైబ్రోసిస్ ఎంత ఉంది క్లియర్ తెలిసిపోతుంది అనమాట. ఫస్ట్ ఫస్ట్ స్టెప్ అది. అక్కడి నుంచి మనము we can reverse it. దీనికి కొన్ని మెడిసిన్స్ ఉన్నాయి, అది తర్వాత వస్తాం. కానీ more lifestyle changes most important ఏమంటే పబ్లిక్ తెలియటం లేదు బేసిక్ డయట్ ప్యాటర్న్. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను సింపుల్ ఎగ్జాంపుల్ ఇంకోటి చెప్తాను. The most dangerous compound for fatty liver is fructose. అది తెలుసు మీకు, తెలియదు కదా ఫ్రక్టోస్ అని.
అదే
ఫ్రక్టోస్ అంటే ఇప్పుడు మన షుగర్ లో గ్లూకోజ్, ఫ్రక్టోస్, అందరూ గ్లూకోజ్ డేంజరస్ అని, గ్లూకోజ్ కన్నా కూడా fructose is more dangerous.
Fruits లో ఉండేదాన్ని అంతే కదా సార్?
దాంట్లో ఏమంటే ఫ్రూట్ జ్యూస్ అనుకోండి, అందరి చిల్డ్రన్ కి మనం చిన్నప్పటి నుంచి ఫ్రూట్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్ తాగండి అంటాము. That is the most dangerous thing.
అవునవునవును. అయ్యోయ్యో.
ఫ్రక్టోస్ అనేది ఎక్కడున్నా కూడా ఫ్రూట్ లో ఉంటుంది, హనీలో ఉంటుంది, జ్యూసెస్ అఫ్ కోర్స్ ఎక్కువ. బట్ యాక్చువల్ ఫ్రూట్ లో ఉన్న ఫ్రక్టోస్ అంత డేంజరస్ ఎందుకు కాదంటే అది ఫైబర్ లో ఉంటుంది అన్నమాట, ఎక్కువ అబ్జార్ప్షన్ ఉండదు. బట్ మనం ఫ్రూట్ జ్యూస్ లో ప్యూర్ ఫ్రక్టోస్ ఇస్తున్నాం. ఈ బేకరీ ప్రోడక్ట్స్ లో, పేస్ట్రీస్ లో అన్నిట్లో కూడా ఫ్రక్టోస్ ఇప్పుడు ఉంది. కార్న్ సిరప్, ఇప్పుడు వెస్టర్న్ దాంట్లో corn syrup use చేస్తాం fructose చాలా.
High fructose corn syrup common ingredient కదా సార్?
దానికే ఇప్పుడు వెస్టర్న్ కంట్రీస్ లో that's the main problem. అదే సోడాస్ లో డ్రింకింగ్ ఇప్పుడు అన్ని టైప్స్ ఆఫ్ దీంట్లో ఫ్రక్టోస్ అనేది మోస్ట్ డేంజరస్. అది మనం కంప్లీట్ ఎలిమినేట్ చేయాలి అసలు. We should eliminate from our diets fructose. Course any sugars are bad. అదే విధంగా ఈ ఫ్రూట్స్ లో కూడా కొన్ని మ్యాంగోస్ అనుకోండి, దీంట్లో కూడా high fructose which easily absorb by the body.
ఇప్పుడు మ్యాంగో సీజన్ లో ఎడాపెడా తినేస్తారు హెల్దీ ఫ్రూట్స్ అని.
అదే అది కూడా మంచిది కాదు ఫ్యాటీ లివర్ కి it's a cause.
ఆహా.
Mangoes are a cause, we have to be careful. Whereas vegetables లో కూడా కొద్దిగా ఉండొచ్చు ఫ్రక్టోజ్, కానీ వెజిటబుల్స్ are complex carbohydrates కదా, అబ్జార్బ్ కాదు బాడీలో, దానివల్ల మనకి ప్రాబ్లం ఉండదు. మెయిన్ థింగ్ is నేను ఫ్యాటీ లివర్స్ వచ్చిన పేషెంట్స్ నేను I spend lot of time with them. Me diet ఏముంటుంది చాలా మంది రియలైజ్ చేయరు. వాళ్ళ ఈ కొన్ని what there eating, చాలా మంది మేము ఆర్టిఫిషియల్ స్వీట్నర్ యూస్ చేస్తాం, షుగరే వాడమంటారు. Artificial sweetener is more harmful, producing fatty liver.
అవునా సార్?
ఆర్టిఫిషియల్ ఏమవుతుంది, ఆ, అవి కూడా మంచి, ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే షుగర్ లేకపోయినా గట్ లో మైక్రోబయం ఉంటుంది, చేంజ్ చేస్తాయి.
ఏంటి చిన్న చిన్న ప్యాకెట్లు వస్తాయి ఎల్లోవి, ఈక్వల్ అని అవన్నీ.
ఈ microbiome produces substances producing fatty liver indirect గా వస్తుంది, వచ్చేస్తుంది.
ఓహో ఓహో సో ఇటు నుంచి అయినా అటు నుంచి అయినా ఫ్యాటీ లివర్ దగ్గరకు వచ్చి ఆగుతాయి.
దానికే మనం ఏం చేయాలంటే ఆర్టిఫిషియల్ స్వీట్నర్ కంప్లీట్ ఆపమని చెప్పేస్తాను నేను వాళ్ళకి. అదే కొంతమంది మేము కాఫీ తాగుతామని మంచిది అంటే కదా లివర్ కంటే, కాఫీ పాలతో తాగితే మంచిది కాదు.
Black coffee.
Black coffee black coffee two cups every day, two cups every day is very good for fatty liver. అదేవిధంగా you take ginger and turmeric tea, అంటే హాట్ వాటర్ లో జింజర్ కానీ టర్మరిక్ వేసుకొని తాగితే that also is very good liver మాట. అది కూడా చాలా మంది రియలైజ్ చేయరు. గ్రీన్ టీ కొంతవరకు మంచిదే. ఈ- ఈ- ఇటువంటి substance are good. Whereas already fatty liver ఉన్న వాళ్ళకి ఆల్కహాల్ కొంచెం క్వాంటిటీ తీస్తే కూడా మంచిది కాదు. చాలా మంది రెడ్ వైన్ మేము తాగుతాం సార్, హార్ట్ కి మంచిది అంటారు. రెడ్ వైన్ వల్ల లివర్ చెడిపోతుంది, ఆ లివర్ వల్ల హార్ట్ కి మంచిది కాదు.
అవునవునవును.
నీకు రెడ్ వైన్ తోటి బెనిఫిట్ రావాలంటే నిజంగా హార్ట్ కి you to drink five litres of red wine every day. Five litres అంటే యాంటీ ఆక్సిడెంట్ దాంట్లో ఉంటుంది అనమాట.
అమ్మ బాబోయ్.
ఆ యాంటీ ఆక్సిడెంట్ క్వాంటిటీ మీకు బెనిఫిట్ రావాలంటే ఫైవ్ లీటర్స్. దాని మీద antioxidant available as tablet, you can buy the tablet and take.
ఆ, ఇది ఊరికే ఒక ఎగ్జాంపుల్, ఒక రీజన్ గా ఇచ్చుకుంటున్నారు సార్.
Five litres తాగే బదులు అది ఒక ఇది వచ్చేసింది అనమాట రెడ్ వైన్ గురించి.
స్నేక్ వైన్ అని ఇప్పుడు వస్తుందట చైనాలో.
అవునవును
ఆ స్నేక్స్ వేసేసి అదేదో లాంగివిటీ పెరుగుతుంది అంటున్నారు.
అవును, అది అంటారు కానీ అదంతా కూడా సబ్స్టాన్షియేటెడ్ కాదు. No scientific evidence for that. అది అది is more of a folklore అంటారండి అలాగమాట.
సో అయితే మరి ఈ fructose is one of the biggest culprits కదా sir?
Biggest culprit fructose, sugars,
ఇప్పుడు refined oil, fried foods, maida వీటన్నిటి మీద డిబేట్ జరుగుతుంది కదా సార్?
correct. ఇవన్నీ డిబేట్ ఏం లేదు, they are all causing. ఇప్పుడు ఆయిల్స్ లో కూడా there two types of oils, saturated oils, unsaturated, poly unsaturated.